కొన్ని కేటగిరీల్లో గిన్నిస్ WORLD RECORDS లాంటివి కానీ నమోదు చేస్తే దాంట్లో మన జగనన్నే ఎట్టి పరిస్థితుల్లో ఆ రికార్డులు కొల్లగొడతాడు. దాంట్లో మొదటిది ఏంటంటే, తండ్రి అధికారంలో ఉంటే మహా అయితే ఏ కొడుకైనా సరే ఎమ్మెల్యే అవుతాడు, ఎంపీ అవుతాడు, లేదా ఏదో తన బిజినెస్లు కొన్ని డెవలప్ చేసుకుంటాడు. మహా అయితే ఒక 200 కోట్లు, 300 కోట్లు, పోనీ ఒక 1000 కోట్లు స్కాములు చేస్తాడు. కానీ జగనన్న ఏకంగా 1,00,000 కోట్లు స్కామ్ ఆయన తండ్రి అధికారంలో ఉన్నప్పుడు చేశాడు. ఇది నేను చెప్పడం కాదు, సిబిఐ ఈడీలే చెప్పిన. తండ్రి అధికారంలో ఉన్నప్పుడు కొడుకు ఏ రేంజ్లో కొల్లగొడతాడు అనే దాంట్లో ఏదైనా రికార్డు ఇస్తే బహుశా మన దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఆ గిన్నిస్ వరల్డ్ రికార్డు మన జగనన్నకే వస్తుంది. ఇంకా ప్రత్యేకమైన రికార్డు ఒకటి మన జగనన్న పేరు మీద ఎప్పటికైనా సరే ఇచ్చే అవకాశం ఉంది. దాంట్లో ఇంకెవరు కూడా పోటీ పడలేరు. అదేంటంటే, ఎవరైనా ఒక నాయకుడు అంటే ఆ నాయకుడు అంటే ప్రజానాయకుడే అవసరం లేదు, దొంగల ముఠా ఉంటుంది, దానికి కూడా ఒక నాయకుడు ఉంటాడు. లేకపోతే ఒక మాఫియా ఉంటుంది, దానికి కూడా ఒక నాయకుడు ఉంటాడు. వాడికి మహా అయితే ఒక 5 మంది, 10 మంది, ఏదో కొంతమంది ఫాలోవర్స్ ఉంటారు. దాంట్లో వాడు ఏదైనా స్కామ్ చేసినా, నేరం చేసినా మహా అయితే వాడితో పాటు ఒక 5 మంది, 10 మంది, పోనీ 20 మంది, 30 మంది, ఇంతమంది మాత్రమే జైలుకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంకా రాజకీయ నాయకులు అంటారా, వాళ్ళు ధర్నాలు, రాస్తారోకోలు లేదా పర్మిషన్స్ లేకుండా మీటింగ్లు ఇలాంటివి ఏమైనా చేస్తే అవేం పెద్ద క్రిమినల్ కేసులు కాదు. దాంట్లో చాలామంది జైలుకి వెళ్ళి మళ్ళీ బెయిల్ తీసుకుని అవసరమైతే స్టేషన్ బెయిల్ మీద బయటకు వచ్చేస్తూ ఉంటారు. కానీ జగనన్నకున్న ఒక అరుదైన రికార్డు ఏంటో తెలుసా? జగనన్నతో సావాసం చేసి, స్నేహం చేసి, అతనితో సంబంధాలు పెట్టుకుని, అతను చెప్పిందల్లా చేసి, అతన్ని ఫాలో అయ్యి కొన్ని వందల మంది ఇప్పుడు దాకా కేసులు ఎదుర్కొంటూ జైళ్ళలో ఉంటున్నారు, జైలుకి వెళ్ళి బయటకు వస్తున్నారు. దాంట్లో మాత్రం జగనన్న రికార్డుని ఎవ్వరూ కొట్టలేరు. ఫస్ట్ ఆయన తండ్రి అధికారంలో ఉన్నప్పటి నుంచి తీసుకుంటే అప్పుడు సిబిఐ కేసులు, ఈడీ కేసులు అప్పుడు దోచుకున్న దాంట్లో దగ్గర దగ్గర కొన్ని పదుల మంది అప్పుడు జైళ్ళలో మగ్గి, విజయసాయిరెడ్డి అయితే జగన్తో పాటు 16 నెలలు జైల్లో ఉన్నాడు. Mopidevi Venkataramana, Hetero drugs, Hetero labs, Vanpic భూముల కుంభకోణంలో నిమ్మగడ్డ ప్రసాద్, ఇలా అప్పట్లో ఐఏఎస్ శ్రీలక్ష్మి, కొన్ని పదుల మంది అప్పట్లో ఈ కేసుల్లో జైలుకెళ్ళి జగనన్నతో పాటు నెలల తరబడి ఉండి బెయిల్ మీద బయటకు వచ్చారు. మళ్ళీ 5 ఏళ్లు జగనన్న సీఎంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కాదంబరి జత్వానీ కేసులో ఇద్దరు ముగ్గురు ఐపీఎస్లు, కొంతమంది పోలీసు వాళ్ళు, దాని తర్వాత రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ పెట్టి చంపేద్దామని ట్రై చేసిన కేసులో కొంతమంది ఐపీఎస్లు, పోలీసులు, ఇంకా ఈ జోగి రమేష్ లాంటి వాళ్ళు ఆల్రెడీ అగ్రిగోల్డ్ భూములు తమ పేరు మీద రాయించుకుని వాటిని మళ్ళీ అమ్మేశారని ఇలాంటి కేసులు ఆల్రెడీ జైలుకి వెళ్ళొచ్చి మళ్ళీ ఇప్పుడు అక్రమ మద్యం కేసులో జైలుకి కూడా వెళ్ళారు. ఆయనతో పాటు ఆయన సుపుత్రులు కూడా ఆ కేసుల్లో జైలుకి వెళ్తున్నారు. పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళు ఆల్రెడీ జైలుకి వెళ్ళి నెలల తరబడి మగ్గి బయటకు వచ్చేసారు. ఇంకా వల్లభనేని వంశీ పరిస్థితి కూడా అదే. లోపలికి మంచి స్మార్ట్గా చంద్రబాబు నాయుడు కంటే గ్లామరస్గా లోపలికి వెళ్ళి బయటికి ఎలా వచ్చాడో అందరికీ తెలుసు. ఇంకా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఆయనతో పాటు లిక్కర్ స్కామ్లో చాలామంది ఇప్పటికీ జైల్లో ఉన్నారు. కొంతమంది మాత్రమే బెయిల్ మీద బయటకు వచ్చారు. ఇంకా ఆల్రెడీ వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో ఎంతమంది ఇంకా జైల్లో ఉన్నారు, లేకపోతే ఎంతమంది బెయిల్ మీద బయట ఉన్నారు, ఆ కేసు ఇప్పటికీ ఏ రకంగా రన్ అవుతుంది, భవిష్యత్తులో ఎలాంటి మలుపులు తిరుగుతుంది, అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా, ఇవన్నీ కూడా భవిష్యత్తులో తెలుస్తాయి. ఇంకా ఎన్ని స్కాములు బయటకు రావాల్సి ఉంది, ఇంకా ఎంతమంది అరెస్ట్ అయ్యే అవకాశం ఉందో కూడా తెలియదు. ఈ రకంగా చూస్తే ఒక వ్యక్తిని నమ్మి గుడ్డిగా ప్రేమించి అతన్ని ఫాలో అయ్యి అతను చెప్పిందల్లా చేసి కేసులు ఎదుర్కొంటూ జైలుకి వెళ్ళడం అనేది జగనన్న సాధించిన ఒక అరుదైన రికార్డు. పైగా విశేషం ఏంటో తెలుసా, జగనన్నతో సంబంధం కూడా లేకుండా ఎక్కడో చాలా దూరంగా ఉండి వాళ్ళ జీవితంలో ఎప్పుడు జగనన్న ఒకసారి కూడా చూసుండ్రు, కలిసి ఉండరు, మాట్లాడుండ్రు. అలా గుడ్డిగా ప్రేమించిన వాళ్ళు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, లేకపోతే సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టి, లేకపోతే మీడియా ముందు పచ్చి బూతులు తిట్టే బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళు కావచ్చు. అలాంటి వాళ్ళు చాలా మంది అరెస్ట్ అయి ఉన్నారు ఆల్రెడీ. సో ఫైనల్గా ఏంటంటే గిన్నిస్ WORLD RECORDS లాంటి వాళ్ళు కానీ, లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు కానీ, వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు కానీ ఇలాంటి కేటగిరీలు ఏమన్నా క్రియేట్ చేసి ఆ అవార్డులు ఏదో జగనన్నకి ఇచ్చి జగనన్న పేరు నమోదు చేస్తే అసలు ఈ భూమి ఉన్నంత వరకు, ఈ ప్రపంచం ఉన్నంత వరకు ఆ రికార్డులు ఎప్పటికీ చిరస్థాయిగా జగనన్న పేరు మీదే ఉంటాయి. ఇంకా ఆ లిస్టులో భవిష్యత్తులో అరెస్టు కాబోయే వాళ్ళు కావచ్చు, కేసులు ఎదుర్కోబడే వాళ్ళు కావచ్చు, జైళ్ళకి వెళ్ళబోయే వాళ్ళు కావచ్చు, లిస్టు ఇంకా చాలా పెద్దగా ఉంది. దాంట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు, అనిల్ యాదవ్ ఉన్నాడు, రోజా ఉంది, కొడాలి నాని వంతు ఇంకా రానిలేదు. సో ఇలా చాలా లిస్ట్ ఉంది. అంటే వీళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడునో, లోకేష్నో, పవన్ కళ్యాణ్నో తిట్టిన కేసుల్లో కాదు, ఇలా జగన్ని ఫాలో అయ్యి స్కాములు చేసి ఆయన చెప్పిందల్లా చేసిన కేసుల్లో త్వరలో వీళ్ళు కూడా జైలుకి వెళ్ళే అవకాశం ఉంది.